1వ వచనం, హెబ్రీ రాసిన పత్రిక 6:1 వచనం మనం అందరం కలిపి చదువుదాం. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, మరొకసారి అమ్మ 6వ అధ్యాయం 1 మరొకసారి చదువుదాం. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తిస్మమును గూర్చిన బోధయు హస్త నిక్షేపను మృతుల పునరుత్థానమును నిత్యమైన తీర్పును పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశమును మాని సంపూర్ణమగుటకు సాగిపోదుము. మన అంశం ఏంటి?
సంపూర్ణంగా సాగిపోతాం.
సాగి. అది ఈరోజు అంశ భాగము సాగిపోదుము. ఇది వచ్చినట్లయితే ఇక్కడ ప్రభువారు ఒక మాట మాట్లాడుతూ వచ్చారు. ఈ నూతన సంవత్సరంలో 2025 సంవత్సరంలో 2024 సంవత్సరంలో మనం ఎక్కడెక్కడ ఆగిపోయాం, ఏ పనులు చేయకుండా మనం నిలిచిపోయాం, దేవుని విషయంలో ఎక్కడెక్కడ నిర్లక్ష్యం చేస్తూ వచ్చాం వెళ్ళకుండా. అలాంటివి ఈరోజు ప్రభువారు మనతో ఒక మాట మాట్లాడుతూ వస్తున్నారు. చూడండి, మూలోపదేశం మాని సంపూర్ణ మగుటకు సాగిపోదు, సంపూర్ణ మగుటకు సాగిపోయేవారు. మనము ఎక్కడ కూడా ఆగకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా దేవుని విషయంలో సాగిపోతూనే ఉండాలి. ఎక్కడ కూడా ఆగిపోయే పరిస్థితులు ఎన్నో రావచ్చు, సాతాను కల్పించవచ్చు, మన పరిస్థితులు రావచ్చు. కానీ దేవుని విషయంలో ఎప్పుడు కూడా మనము వెనకడుగు వేయనే వేయకూడదు. అలాగే ఇంకో మాట చదువుదాం చూడండి, మనకు అర్థం అవటానికి. సామెతల గ్రంథము 4:15లో ఒక మాట చదువుదాం. 4:15 సామెతల గ్రంథము 4 అధ్యాయం 15 వచనము.
దాని యందు ప్రవేశింపక తప్పించుకుని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము.
పైన చదువాం, 14 చదువునానా?
భక్తిహీనుల త్రోవను చేరకము, దుష్టుల మార్గమున నడవకము.
అది చూసారా, భక్తిహీనుల త్రోవను చేరకము, దుష్టుల మార్గమున నడవకము, దాని యందు ప్రవేశింపగా తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము. చాలామంది భక్తిహీనులు యొక్క వల్ల పడిపోయి దేవునికి దూరంగా ఉంటూ దేవుని మార్గంలో సాగిపోకుండా నిలిచిపోయేవారుగా, నిర్లక్ష్యం చేసేవారుగా చాలామంది ఉండేవారుగా ఉంటారు. అలాగే దుష్టుల మార్గమును మనం నడవకూడదు.
దుష్టులు మన ఏం చేస్తారంటే మనల్ని నాశనం చేసేటట్లుగా ఉండేవారు ఉంటారు. మా ఫ్రెండ్స్ మేమందరం ఒకసారి కాడికి దేవుని ఎరక ముందు వెళ్ళాం. వెళ్ళినప్పుడు అతను <laughs> వాళ్ళు ఏం చేశారంటే అటుపక్క గోడ అవతల కాయలు ఉంటాయి, ఆ కాయలు కోయటానికి దూకారు. <laughs> దూకి కాయలు కోసేటప్పుడు ఆ ఇంటి యజమాని చూశాడు. చూస్తే నేను వెళ్ళలేదు, నేను ఇటు పక్కే ఉన్నా. ఆయన ఏం చేశాడు? నన్ను చూశాడు. <laughs> అర్థమైందండి? నేను ఎవరి పక్కన ఉన్నా? <laughs> దొంగతనం చేసేవాళ్ళు పక్కన నుంచున్నా. <laughs> వాళ్ళు కాయలు కోసారు, పరిగెత్తుకొని పారిపోయారు, నేను దొరికిపోయా. <laughs> అర్థమైందండి? ఎప్పుడు కూడా ఎవరి దగ్గర నిలబడకూడదట మనం? భక్తిహీన త్రోవను చేరకూడదు, దుష్టుల మార్గమున నడవకూడదు. గుర్తుపెట్టుకోవాలి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకి ఇచ్చే వాగ్దానం ఏంటంటే, నువ్వేం చేయాలంటే సాగిపోవాలి, దేవునిలో సాగిపోతూ ఉండాలి. అంతేగాని ఈ యొక్క పాపము అనే ఈ యొక్క భక్తిహీన త్రోవలో కానీ దుష్టుల మార్గంలో కానీ నువ్వు ఎప్పుడు కూడా నడవకూడదు, నడవకూడదు. అందుకని ఇక్కడ ప్రభు దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరగాలి. కొన్ని కొన్ని సందర్భాలు మనం ఏం చేయాలంటే తప్పించుకోవాలి. అర్థమైందండి? వస్తారు స్నేహితులు, రమ్మంటారు. రమ్మన్నప్పుడు మనం ఏం చేయాలి? తప్పించుకోవాలి. ఎందుకంటే వాళ్ళనే వదులుకోకూడదు. గబక్కన వదులుకుంటే రేపొద్దున వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. వాళ్ళని కాపాడుకోవాలి తెలివిగా. అందుకనే మనం వెళ్ళకూడదు అన్నప్పుడు మనం తెలివిగా తప్పించుకోవాలి. అర్థమైందండి? అంతేగాని మనం మరి తప్పించుకోకుండా ఉంటే యేసు ప్రభు వారిని ఏం చేశారంటే, యేసు ప్రభు వారు ప్రకటించిన తర్వాత నా శరీరం తిని నా రక్తం త్రాగు అని చెప్పిన తర్వాత, యేసు ప్రభు వారు కొన్ని నీతి సూత్రాలు చెప్పిన తర్వాత అందరూ ఉగ్రులైపోయారట. కోపం వచ్చేసి ఈయన్ని ఎలాగైనా సరే ఈ కొండ మీద నుండి కిందకు త్రోసి పడేసి చంపేయాలని చూశారట. వాళ్ళ ఆలోచనలన్నీ కూడా ప్రభు ముందే గ్రహించి నిదానంగా వాళ్ళ మధ్యలో నుండి ప్రక్క నుండి తప్పించుకొని పక్కకి వెళ్ళిపోయిండట. అర్థమైందండి? యేసు ప్రభు వారు కూడా వాళ్ళ నుండి తప్పుకొని పక్కకి వెళ్ళిపోయాడు. మరి మనం ఎంత? మనం కూడా జ్ఞానం కలిగి ఉండాలి. దుష్టులు, పాపులు, అన్యులు నీ దగ్గరికి వస్తారు, నిన్ను బలవంతం చేస్తారు. ఈరోజు ఆదివారం ఏంట్రా అక్కడికి వెళ్ళి వద్దాందా అంటారు. ఎమ్మెల్యే గారిని కలిసి వద్దాం అంటారు. ఆ మాట ఈ మాట చెప్తారు. చెప్పి నిన్నేం చేస్తారు? దేవుని మందిరానికి రాకుండా చెడగొడతారు. అందుకని దేవుడు ముందుగా అన్నాడు, భక్తిహీన త్రోవను నువ్వు చేరొద్దు, అసలుకి నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. వాళ్ళు ఒకవేళ నేను పిలిచినప్పుడు నువ్వేం చేయాలంటే దాని నుండి ప్రవేశింపక తప్పించుకొని తిరుగు.
అంతే, దాని నుండి తొలగి నువ్వు దేవుని మార్గంలో సాగిపో, అంతేగాని నువ్వు అక్కడ నిలబడమాకు. నిలబడితే మరి కళ్ళు తాగే కాడ నిలబడ్డావు అనుకో, చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? అక్కడ ఒక సహోదరుడు తాగుతుంటే పక్కన నుంచున్నా, నన్ను చూసి ఏమనుకుంటారు? అబ్బో డేవిడ్ అన్న కూడా కళ్ళు తాగుతున్నా అనుకుంటారా, లేకపోతే ఊరికనే సరదాగా నుంచున్నావాలా అనుకుంటారా? ప్రియమైన దేవుళ్ళారు, అందుకనే వాళ్ళ దగ్గర, అందుకనే కీర్తన గ్రంథము 1వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఏముంటుంది? పాపుల మార్గమున చోట చదువుదాం, ఆ మాట చాలా బాగుంటుంది. పాపుల మార్గమున చూడండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చుని చోట కూర్చుండక. చూడండి, యెహోవా ధర్మశాస్త్రమందు
ధ్యానించిన వాడు
యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యోరను నాటబడిన దై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునంతయు సఫలమగును. అర్థమైందండి? అతను ఏ పని చేసినా విజయం పొందుతాడు. ఎలా పొందుతాడంటే అతను దుష్టుల ఆలోచన చొప్పున నడవడు. రెండోది పాపుల మార్గం నిలబడు అతను. తర్వాత అపహాసులు కూర్చుని చోట ఎప్పుడు కూర్చోడు, వెంటనే వెళ్ళిపోతాడు. యెహోవా ధర్మశాస్త్రం మర్చిపోకుండా ప్రతిరోజు రాత్రి పగళ్ళ చదువుతాడు. అంతేకాకుండా అతడు ఎలా ఉంటాడంటే నీటి కాలువ యోరబడిన చెట్టు ఎలా ఉంటుందండి? ఎప్పుడు పచ్చగా పువ్వులు పూస్తూ కాయలు కాస్తూ నిగనిగలాడుతూ పచ్చగా కనపడుతుంది. ఎందుకంటే కాలువ పక్కన నీరు ఉంటుంది. అర్థమైందండి? అందుకనే ఆ చెట్టు వల్ల నిన్ను చేస్తాడట. నువ్వు చేసేదంతా కూడా సఫలం చేస్తాడట దేవుడు. ఎంత గొప్ప గొప్ప విషయాలు చెప్తున్నాడు చూడండి ప్రభు. నిజంగా ఈ రోజున నీవు నేను సంపూర్ణ మగుటికి ఏం చేయాలి? సాగిపోవాలి, నిలబడకూడదు. అర్థమైతే డేక్కుంటాను ఇల్లు, పాక్కుంటాను ఇల్లు, కానీ అక్కడ మాత్రం కూర్చోకూడదు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఇది చాలా ప్రాముఖ్యం. దీంట్లో 4 సందర్భాలు చూద్దాం. 4 సందర్భాలు గబగబా చూసుకొని మనం ప్రార్థన చేసుకొని బలలో చేవేద్దాం. మొట్టమొదటి సందర్భం చూద్దాం, చూడండి. మొదటి సందర్భం ఎలా సాగిపోవాలి? మత్తయి సువార్త త్వరగా, మత్తయి సువార్త 14వ అధ్యాయము 31వ వచనం. 14:31.
ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే చెయ్యి చాపి అతనిని పట్టుకుని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితోనూ చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతట దోణిలో ఉన్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడవా అని చెప్పి ఆయనను మ్రొక్కిరి.
చాలమ్మ. ఇక్కడ 31వ వచనములో వెంటనే యేసు చెయ్యి చాపి అతను పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతువని అతనితో చెప్పెను. పేతురు యేసు ప్రభువారు లాగా నీళ్లలో నడవాలని ఆశపడ్డాడు. యేసు ప్రభువారిని అడిగాడు. యేసు ప్రభువారు అన్నాడు, రా నా దగ్గరకు రా, నీళ్ల మీద నడుచుకుంటా అన్నాడు. అయితే విశ్వాసంతో వెళ్తే ఒక 2 అడుగులు బాగానే వేసాడు విశ్వాసంతో. మూడో అడుగు చూడగానే గాలి, అటుపక్క వాతావరణం బాగా గాలి, భయంకరంగా గాలి రావటం, తుఫాను రావటం జరుగుతుంటే అవన్నీ చూసి ఏం చేస్తారు, అమ్మో నేను నిజంగా సముద్రంలో మునిగిపోతున్నామని భయం వేసి అప్పుడు చేయి చాపి ఏమంటున్నాడు ఇక్కడ చూడండి. వెంటనే యేసు ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుచుటకు నీళ్ల మీద నడిచినది. కానీ గాలిని చూచి భయపడి మునగసాగిన. అర్థమైందండి? మనం కూడా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఈ గాలిని చూసి భయపడుతుంటాం, శ్రమలు చూసి భయపడుతుంటాం, కష్టాలను చూసి భయపడుతుంటాం, ఇరుకులు ఇబ్బందులు చూసి భయపడుతున్నాం. నా పరిస్థితి ఏంటి, నా అప్పులు ఎక్కడ, ఎలాగ ఈ అప్పులు కట్టగలను, నా పరిస్థితి ఏంటి, ఏం చేయాలి, పంటలు లేవు, ఎలా కట్టగలను అని ఓ సందేహపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రభువారు అన్నాడు, ఇక్కడ ఒక మాట చెప్తూ వస్తున్నాడు. ఏమంటున్నాడంటే ఒక చక్కని మాట చెప్తూ వచ్చాడు. ఏం మాట చూడండి. వెంటనే యేసు చెయ్యి చాపి అతను పట్టుకుని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు, నేనున్నాగా నీకు, నేనున్నప్పుడు నువ్వు ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు నన్ను నమ్మట్లేదు, నన్ను నమ్మితే నువ్వు నడవగలవు కదా. చాలామంది అంతే. ఈ రోజున చాలామంది ఆ యొక్క అల్ప విశ్వాసం, దేవుణ్ణి నమ్మకపోవటం వల్ల వాళ్ళు చేయాల్సిన పని ఏది కూడా సరిగా చేయలేరు. మధ్యలో ఆగిపోవటం, మధ్యలో ఉండిపోవటం, అలాంటి పరిస్థితులు చేస్తుంటారు. మనం ఎప్పుడు కూడా ప్రభు మీద భారం వేసి విశ్వాసముతో ముందుకి సాగిపోవాలి, ఆగిపోకూడదు. ఇక్కడ పేతురు ఏం చేశాడంటే ఆ గాలిని చూసి మునిగిపోయాడు. అల్ప విశ్వాసి అన్నాడు. ఈ రోజున మనం ఎలా సాగిపోవాలంటే అల్ప విశ్వాసి కాక విశ్వాసముతో సాగిపోవాలి. విశ్వాసముతో సాగిపోవాలి. అక్కడ పెట్టండి, విశ్వాసముతో సాగిపోవాలి. కానీ మనం అల్ప విశ్వాసముతో సాగిపోవాలి. అల్ప విశ్వాసం, నమ్మకుండా ఉండకూడదు. దేవుణ్ణి ప్రతి విషయంలో నమ్మకంతో వెళ్ళాలి. మనకు జరిగిద్ది అని నమ్మి మనం ఇది చేయాలి. ఒక కథ చెప్తా మీకు, టైం అవుతుంది కానీ దేవుడు ప్రేరేపణిస్తున్నాడు, మరి తప్పదు. మంటయ్యాలనే మంటయ్యాలనే సమర్పించుకుందాం. ఒక వ్యక్తి అన్నాడు, బాగా ఎడారిలో వెళ్తున్నాడట. ఎడారిలో వెళ్తుంటే బాగా దాహం వేస్తుంది, ఎండ, విపరీతమైన ఎండ. వెళ్తుంటే చక్కని చెట్టు ఒకటి కనపడదట. చెట్టు కనపడితే అబ్బా చిక్కగా ఉందట నీడ, ఎంతో చల్లగా ఉందట చెట్టు. ఎడారిలో ఒకటే చెట్టు. అక్కడికి వెళ్ళి అబ్బా చాలా సంతోషం, దేవుడా మీకు వందనాలు, ఈ చెట్టునిచ్చినారు మీకు వందనాలు, అయితే తాగటానికి నీళ్ళు లేవు ప్రభా, నీళ్ళు కూడా ఇయ్యండి అండట.
చరా నీళ్ళు కూడా దేవుడిచ్చిండట. నీళ్లు తాగాడు. నీళ్ళు అబ్బా నీళ్లు బాగున్నాయి, చక్కగా చల్లటి గాలి వస్తుంది, ప్రభా చిన్న పరుపు ఏదైనా ఉంటే బాగు, చక్కగా మెత్తగా పండుకోవటానికి అండట. సరే వెంటనే దేవుడు ఏం చేశాడంటే ఆ పరుపు కూడా దేవుడు ఇచ్చాడట. అడిగాడిగా ఇచ్చాడట. పరుపు మీద పండుకునేళ్ళకి ఆ నిద్రలో మునిగిపోయి రాత్రి 1 గంటకు లేచాడట. లెగ్గానే క్రూరమైన జంతువులు, అది అడవి ప్రాంతంగా, అది ఎడారి ప్రాంతం, అడవి చుట్టూ క్రూరమైన జంతువులు అరుస్తున్నాయట. అమ్మో అని భయం వేసి, ఓరు బాబు నేను అడవిలో ఉండిపోయాను, నిద్ర పట్టేసింది, దేవుడా ఈ టైంలో ఏదైనా పులి వచ్చి నన్ను చంపుకు తింటదేమో అండట. ఏమండో పులి వచ్చిందట, చంపేసిందట, తినేసిందట. అర్థమైందా? అది అర్థమైందా? అది ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా దేవుణ్ణి అడిగిందల్లా ఇస్తాడు. అలాగని మనం పాజిటివ్గా ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించుకోకూడదు. ఎప్పుడు కూడా ఏంటంటే దేవుడు చేస్తాడు అని నమ్మాలి, చెయ్యడు అంటే చేయడు. అర్థమైందండి? ఏదన్నా వాస్తు లేని ఇంటికి నువ్వు వెళ్ళావనుకో, అద్దింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటారు, అమ్మ ఆ ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళు ఎవ్వరికీ కలిసి రాదమ్మా, ఆ ఇంట్లోకి వెళ్తే అంత నష్టమేనమ్మా అంటారు. నువ్వు విశ్వాసంతో వెళ్ళావనుకో దేవుడి మీద, నీకు నమ్మకంగా ఇస్తాడు. వాళ్ళు మాటలు విని నువ్వు అపనమ్మకంతో వెళ్ళావనుకో, నీకు అలాగే జరుగుతుంటుంది అన్నీ. అర్థమైందండి? నమ్మాలి, దేవుని మీద నమ్మకంతో ముందుకి సాగిపోవాలి. ఆ వ్యక్తి కూడా ఏం చేశాడంటే నమ్మినంతసేపు ఆయనకి దేవుడు అన్ని వరాలు ఇస్తూ వచ్చాడు. ఎప్పుడైతే అపనమ్మకం వచ్చిందో పులి వచ్చింది, చంపేసింది, తినేసింది. అర్థమైందండి? ఎప్పుడు కూడా నాకు జరగదు, నాకు రాదు, నేను చచ్చిపోతా, నన్ను ఎందుకు ఉంచాడు దేవుడు, అలాంటి మాటలు అసలు కనకూడదు మన నోటుకుంటా. ఒకవేళ మనం అలా అన్నాం అనుకో, దేవుడు ఆమేన్ అండనుకో, దేవుడు ఆమేన్ అనేవాడు కదా. అందుకనే చచ్చిపో అనే మాట కూడా మనం ఎక్కువ ఉచ్చరించకూడదు, మన నోటుకుంట రాకూడదు ఆ మాటలు, ఆ మాటలు రాకూడదు. చాలామంది పెద్దోళ్ళు ఏమంటారంటే, నా షాప్ కాడికి వచ్చినప్పుడు ఎందుకయ్యా జీవితం చచ్చిపోక ఎవరు చూస్తున్నారు అంటాడు. ఊరికనే ఊరికనే ఒక మాట అంటది, ఎందుకమ్మా అలా అంటావు, అలా అనకూడదు అంటే. గబక్కన దేవుడు ఆమేన్ అన్ననుకో వెంటనే అది. అందుకని ఎప్పుడు కూడా మనము జరిగిద్ది, దేవుడు నాకు చేస్తాడు, మేలు చేస్తాడని అలాగని కీడు చేస్తాడని మనం ఎప్పుడు కూడా మన నోటికుంట అననే అనకూడదు. పంట బాగా పండిద్ది నాకు ఈరోజు అని నమ్మకంతో వెయ్యాలి. ఆనకే పంట నాకేం పండిద్ది అని అన్నామనుకో, అది అసలు ఎప్పుడు కూడా మన నోటుకుంటే ఆ మాట రానే రాకూడదు. ఎప్పుడు కూడా దేవుడు నాకు ఈరోజు వ్యాపారం ఇస్తాడు, ఈరోజు దేవుడు నాకు సమృద్ధి ఇస్తాడు, ఈరోజు నాకు పంటలు బాగా పండిస్తాడు దేవుడు, ప్రతి విషయంలో దేవుడు ఇస్తాడు, ఇస్తాడు, ఇస్తాడు అని నమ్మకంతో మనం ముందుకు సాగాలి.
అది అర్థమైందా? పేతురు ఏం చేశారు? గాలి దుమ్ము రాగానే పక్కన చూశాడు, మునిగిపోసాగాడు. అందుకనే మన మొట్టమొదటి అనుభవం ఏంటంటే అల్ప విశ్వాసివి కాక విశ్వాసముతో సాగిపోవాలి. అంటే నువ్వు నమ్మకుండా కాకుండా నమ్మి ముందుకు సాగాలి. ఇది మొట్టమొదటిది. రెండో అనుభవం చూద్దాం చూడండి. లూకా సువార్త 21వ అధ్యాయం, 21వ అధ్యాయం ముగించుకుందాం త్వర త్వరగా. 21, 34, 35, 36 చదువునాను.
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినమున అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగాను ఉండుడి. ఆ దినమున భూమి అంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లని తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
అది స్థిరమైన బుద్ధి కలిగి ప్రార్థనలో మెలకువగా ఉండి ముందుకు సాగాలి. ప్రతి నిత్యము ప్రార్థనలో ఉంటూ విశ్వాసముతో స్థిరమైన బుద్ధితో మన ప్రార్థన ఉంటూ మనం ముందుకు సాగుతూ పోవాలి. దేవుడు మనకి ఏది చేసినా నాకు మంచిగా ప్రభువా. ఈరోజు నిజంగా చెప్తున్నా, నాకు షుగర్ ఉంది, షుగర్ ఉందన్న ఉద్దేశం నాకు ఉండదు. నేను ఎప్పుడు ఆలోచించిన కూడా దాని గురించి. ప్రభు ఇచ్చాడు, మనం ఏం చేస్తాం దాని గురించి ఓ టెన్షన్ పడి గసగస వణుకుతూ డాక్టర్ దగ్గర ప్రతిరోజు వెళ్ళి బ్లడ్ టెస్ట్, అలా భయపడకూడదు. భయపడ్డామో ఇంకెక్కువైపోద్ది. షుగర్ కానీ బీపీ కానీ హార్ట్ స్ట్రోక్స్ కానీ ఏదైనా భయపడ్డామో ఇక అంతే సంగతులు. భయపడకూడదు ఎప్పుడు కూడా. దేవుడిచ్చాడు, దేవుడే తీసేస్తాడు. దేవుడి మీద విశ్వాసంతో ముందుకు సాగాలి. నా దగ్గరకు వచ్చే పేషెంట్లు చాలామందిని చూశాను, చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా కంగారు పడుకుంటూ వచ్చేస్తారు. అయ్యో డాక్టర్ గారు, అమ్మో ఎరుపెక్కింది, అమ్మో అమ్మో ఎరుపు, ఏముండదు, చిన్నగా ఎరుపు వచ్చింది, దానికి కూడా భయపడతారు. ఎందుకు భయం? దేవుడి మీద. నేను వాళ్ళకి ధైర్యం చెప్పి, అమ్మ ఏమీ కాదు, ఇది డ్రాప్స్ వేస్తే తగ్గిపోద్ది, బిళ్ళలు వేస్తే తగ్గిపోద్ది, ధైర్యంగా ఉండాలి, నువ్వు భయపడకూడదు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు భయం, ఏదన్నా అయిద్దాము, ఏదన్నా జరిగిద్దాము అనే భయం. అందుకనే మనకు భయం పోవాలంటే ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. స్వబుద్ధితో మనం ఏం చేయాలి? ప్రార్థన చేస్తూ ముందుకు సాగాలి. అప్పుడు దేవుడు మనకు అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. ఇది రెండో విషయం. మూడో విషయం చూద్దాం చూడండి. మూడో విషయం మత్తయి సువార్త 7వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనం, 7:21 చూద్దాం.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమునందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
అది ఇక్కడ మనం చూసినట్లయితే 21వ వచనములో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకముందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే. అంటే దేవుని చిత్తము ఎరిగి ఆయన చిత్తము చొప్పున నెరవేర్చుతూ ముందుకు సాగిపోవాలి. ఆయన చిత్తం ఏంటో తెలుసుకోవాలి మనం ప్రతిరోజు కూడా. ప్రభువా నేను ఈ పని చేయొచ్చా చేయకూడదా, ప్రభా నేను దేవుని మందిరానికి మానకుండా నేను వెళ్ళాలి, ప్రభా నాకు సహాయం చేయండి, అది మీ చిత్తం. ప్రభా నన్ను ఏం చేయమంటారు, నేను ఏం చేస్తే మీకు ఇష్టం. ప్రభు దగ్గర నుండి ఎంతవరకు కూడా ప్రభు నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అది కావాలి ఇది కావాలని అంటాం, కానీ ప్రభు నేను ఏమి ఇవ్వగలను, నేనేం చెయ్యాలి నీ కోసం అని మనం అడగాలి.
నేనేం చేస్తాను?
ఒక వ్యక్తి ఏం చేశాడంటే, అబ్రహాం గారు తన కుమారుణ్ణి, ఒక్కడైన ఒక కుమారుణ్ణి ఏం చేశాడంటే బలివ్వటానికి సిద్ధపడ్డాడు. అర్థమైందండి? తను అడిగినప్పుడు దేవుడు తన కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ కుమారుని నాకు బలిగా ఇమ్మన్నాడు, మళ్ళీ ఇస్తాడా ఇవ్వడని. వెంటనే దేవుడు అబ్రహాం ఏం చేశాడు, వాడిని బలివ్వటానికి కూడా సిద్ధపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా దేవుడికి ఇచ్చే మనసు మనకు ఉండాలి. నూతన సంవత్సరంలో ఈ తీర్మానం మనకు కలిగి ఉండాలి. దేవునికి ఇచ్చే మనసు అంటే మనం ఎలా అంటే దేవుని చిత్తం తెలుసుకొని దేవునికి ఇష్టమైంది మనం ఇవ్వాలి. దేవుడు ఏం బలవంతమైన తీసుకెళ్ళి 1 కేజీ బంగారం తీసుకురండి అండవు, నీ ఆస్తి మొత్తం నాకు ఇమ్మని అండవు, నీ రక్తం నాకు దానం చేయమని అండవు. అవేంటి ఏమండవు, చిన్న చిన్నవి ఉంటాయి. ఏంటంటే నువ్వు నా మందిరానికి రా, ప్రతిరోజు ప్రార్థన చేయి, ప్రతిరోజు బైబిల్ చదువు, ప్రతిరోజు నీకు తెలిసిన వారికి నా మాటలు పంచు. ఇలాంటి చిన్న చిన్న మాటలు దేవుడు చెప్తాడు. చిన్న పిల్లలు కూడా చేసే మాటలు దేవుడు నీతో మాట. అది దేవుని చిత్తం తెలుసుకొని మనం అవి ప్రవర్తిస్తూ చేస్తూ ముందుకి సాగిపోవాలి. అర్థమైందండి? ఇది దేవుని చిత్తం. తర్వాత లాస్ట్ మాట చూద్దాం, చూడండి. లాస్ట్ మాట యోహాను రాసిన సువార్త 15:4, 15 అధ్యాయం 4 వచ్చింది. 15 అధ్యాయము 4 వచ్చింది.
నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలోనే నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు.
అది చాలు. ఇక్కడ మనం చూస్తున్నది ఫలించి అభివృద్ధి పొందుతూ సాగిపోవాలి. ఫలించి అభివృద్ధి పొందాలి. ఫలించాలంటే మనం ఎలా ఫలించగలం? మనంతట మనమే వేస్తే ఫలబంధం. అందుకని ఇక్కడ ప్రభు ఏమన్నాడంటే, నా యందు నిలిచి ఉండి మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లి నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు.
దేవుని యందు మనం నిలిచి ఉంటేనే మన ఫలభరితమైన జీవితంలోకి వస్తాం. ఫలభరితమైన జీవితం అంటే ఏంటి అది తెలియాలి. అది తెలియాలంటే గలతీలు రాసిన పత్రిక 5వ అధ్యాయం చదువుదాం ఒక మాట. గలతీలు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం చదువుదాం.
అయితే ఆత్మ ఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
చాలు. ఇక్కడ చూసారా, ఫలభరితమైన జీవితం అంటే ఏంటంటే, ఒకటి ఆత్మ ఫలం ఏమనగా ప్రేమతో జీవించాలి. అర్థమైందండి? ఫలం అది మనలో కాయాలి అంటే మనలో ఆ ప్రేమ రావాలి. దేవుని ప్రేమ ఇతరులకు చూపించే మనసు మనకు ఆ కాయ మనలో ఉండాలి. ఆ కాయ తిని అందరూ తృప్తి పొందాలి. రెండోది ఏంటి? సంతోషము. ప్రతి విషయంలో సంతోషంగా ఉండటం, ఆ కాయ కూడా మనం ఫలించాలి. తర్వాత మూడోది ఏంటి? సమాధానము. అందరితో సమాధానంగా ఉండాలి. తర్వాత నాలుగోది ఏంటి? దీర్ఘశాంతము. మనం అన్ని విషయంలో తట్టుకొని నిలబడేటట్లుగా దీర్ఘశాంతం అనే కాయ మనలో ఫలింపబడతామేవారు. తర్వాతే దయాళత్వము, అది మనలో ఆ కాయ మనకు కాయ కాయాలి. తర్వాత దయాళత్వం, మంచితనము, మనలో మంచితనం అనే కాయ ఫలభరితంగా మనకు ఉండాలి. తర్వాత విశ్వాసము, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, నమ్మకము, అలాంటి కాయ మనలో దేవుని యందు ఉండాలి. తర్వాత సాత్వికము, ఆశా నిగ్రహము. అర్థం, ఆశతో నిగ్రహ శక్తితో ఉంటారు అంటారు చూశారు. దేవుడు రాజ్యం వాళ్ళు నిగ్రహంగా ఉన్నారండి, వాళ్ళు ఖచ్చితంగా నిలబడ్డారు అంటారే, అలా నిగ్రహ శక్తితో మనం ఉండాలి. ఈ ఫలభరితమైన జీవితం మనం ఎప్పుడంటే ఈ 2025 సంవత్సరంలో మనలోని కాయలు కాయాలి. అర్థమైందండి? అందుకని ఫలించి అభివృద్ధి పొందుతూ సాగిపోవాలి అంట ప్రభు. ఫలించడం అంటే ఏంటి? ఈ కాయలు కాస్తే ఫలభరితమైన జీవితంలోకి వస్తాం. నీలో ఒకవేళ ప్రేమ లేదనుకోండి, నువ్వు ఒక ఫలభరితమైన జీవితంలోకి రాలేదు అని అర్థం. అర్థమైందండి? అందుకనే ప్రభు దగ్గర మనం ఒక తీర్మానం చేసుకోవాలి. ప్రభా, నేను ఈ రోజు నుంచి ఫలభరితమైన జీవితంలోకి రావాలి ప్రభా, నాకు సహాయం చేయండి, కృప చూపించండి అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేసుకోవాలి. ఇప్పుడు వరకు మొత్తం 6 సందర్భాలు చూస్తాం. ఒకటి, పూర్ణమగుటకు సాగిపోవాలి. సంపూర్ణ మగుటకు ఏం చేయాలి? మనం సాగిపోవాలి. రెండోది అంటే దాని నుండి తొలగిపోయి సాగిపోవాలి. దాని నుండి అంటే దుష్టుల దగ్గర, అన్నిటి దగ్గర, మరి దేవునికి వ్యతిరేకమైన ప్రజల దగ్గర ఉండి మనం ఏం చేయాలి? తప్పుకొని సాగిపోవాలి. తర్వాత అల్ప విశ్వాసి కాక విశ్వాసంతో సాగిపోవాలి. అల్ప విశ్వాసం మనలో ఉండకూడదు, విశ్వాసంతో ముందుకు సాగాలి. తర్వాత స్థిరమైన బుద్ధి కలిగి ప్రార్థనలో మెలకుగా ఉండి ఎప్పుడు కూడా మనం ఏం చేయాలి? సాగిపోయేవారిగా ఉండాలి. తర్వాత మూడో అనుభవం ఏంటి? నాలుగో అనుభవం, దేవుని చిత్తము ఎరిగి ఆయన చిత్తము నెరవేర్చుతూ సాగిపోవాలి. నాలుగో అనుభవం ఏంటంటే ఫలించి అభివృద్ధి పొందుతూ సాగిపోవాలి. అర్థమైందని? ఫలభరితమైన జీవితం. ఈ నాలుగు అనుభవాలు కూడా మనం తీర్మానం చేసుకోవాలి ఈ రోజున. ప్రభా, నిజంగా 2024 సంవత్సరంలో నన్ను ఎంతగానో కాపాడారు. ఈరోజు చూడలేని వారు ఎంతోమంది ఉన్నారు. అందరూ కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి మరి వెళ్ళిపోయిన వారుగా ఉంటున్నారు. మమ్మల్ని మాత్రం సజీవ లెక్కలో ఉంచారు, బ్రతికుంచారు, ప్రాణాన్ని ఇచ్చారు. మరి మేమేం చేయాలో మీరు మాతో మాట్లాడారు. ఈ రోజున ఈ నాలుగు తీర్మానాలు నేను కలిగి ఉంటాను. తీర్మానం చేసుకుంటున్నాను ప్రభా, నన్ను అలా ఉంచండి, నన్ను అలా నడిపించండి అని ప్రభు దగ్గర మనం ఏం చేద్దాం? నూతన తీర్మానం, నూతన సంవత్సరంలో నూతన ఆదివారంన దేవునికి ప్రమాణం చేయాలి, మాట ఇవ్వాలి. అలాగని నేను చెప్తే కాదు, మీ అంతకు మీరే ప్రభు దగ్గర క్షమాపణ అడగాలి, తీర్మానం చేసుకోవాలి. అప్పుడు దేవుడికి ఇష్టమైన బిడ్డగా పరిపూర్ణంగా మనం అవుతాం. అంతేగాని అన్న చెప్పాడు అయిపోయింది, ఇక ఈ రోజు అయిపోయింది, రేపు ఆదివారం చూద్దామని అనుకోకూడదు. ప్రభు ఏ రోజు ఆ రోజు మనం సరి చేసుకొని దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉంటే ఆయన రాజ్యానికి వారసులు అవుతాం. ఆయన కుడి ప్రక్కన, ఆయన ప్రక్కన నిన్ను ఉంచుకుంటాడు. అంత ధన్యత అండి, దేవుడు అంత ధన్యత ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మనం ఎక్కడా నిలవకూడదో, సాగిపోవాలి దేవునిలో, ఎక్కడ ఆగకూడదు. వాళ్ళన్నారు, వీళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, వాళ్ళు అన్నారు, చర్చిలో వాళ్ళు మాట్లాడలేదు, వీళ్ళు మాట్లాడలేదు, నేను ఈరోజు మందిరానికి వెళ్ళను అనకూడదు. మన దేవుడు ముందు వైపు చూడాలి, ముందుకు సాగిపోవాలి, మనుషుల వైపు చూడకూడదు. పాస్టర్ గారు నాతో మాట్లాడలేదు, నేను ఎందుకు వెళ్తాను, నన్ను రమ్మన్నాడా, నేను వెళ్ళను అని అనకూడదు. ప్రభు వైపు చూడాలి, ముందుకు సాగాలి. అది మన మార్గం ఏంటి, మన గురి ఏంటి? ప్రభు. ఆయన వైపు చూస్తూ ముందుకు సాగాలి. దేవుడి చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. అందరూ మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మోకరించుకొని ఆ బలలో చేవేద్దాం.